అంతా ఇంట్లోకి వెళ్ళిపోతాయి సార్ వచ్చిందంటే వాటర్ అంతా ఇంట్లోకి వెళ్ళిపోతాయి సార్ అది కూడా ఎంత ఉంటది ఇంతే ఉంటుంది సార్ సైట్ కూడా ఒక క్లిన్లు కూడా ఇంతే ఉంటుంది అంత మించి ఎక్కువగా అయితే వాష్రూమ్స్ లేదు కానీ చాలా నరకం అయితే సార్ हां운데 ये मैं हूं అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ మంత్రి వదారు అన్న నారాయణ గారు సౌత్ నియోజకర్గంలో ఉదయాన్నే ఏడు గంటకల్లా ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ అనేది ఈ లక్ష్మీనగర్ అనేది నూట యాభై సంవత్సరాల ఎస్టీ ఉంది దానికి ఇవాళ మా మంత్రి గారి ద్వారా మోక్షం కలగబోతూ ఉంది ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు నూట ఏడు మంది ఇవాళ అక్కడ చిన్న చిన్న షెడ్యూల్ రూపంలో వేసుకొని ఉంటున్నారు వాళ్ళందరూ కూడా గత నేను మేము ఎమ్మెల్యే అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ప్రతిరోజు కూడా కలిసి మా కష్టాలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉన్నారు సో ఈరోజు మంత్రి గారు విజిట్ చేసి వాళ్ళ కష్టాలు తీర్చబోతున్నందుకు నియోజకవర్గంలో మేజర్ సమస్య ఇది ఈ సమస్యను తీర్చుకున్నందుకు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఇది మొత్తం కూడా ఈ విజిట్ చేసి కమిషనర్ గారికి లోకల్ కార్పొరేటర్ గారికి మా మేయర్ గారికి ముఖ్యంగా మా డిప్యూటీ మేయర్ గారు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ మారుతీ ఈ నియోజకవర్గం స్వరూపం మారుతుంది ఇలాగ ఇంకొక ఐదు ప్రాజెక్టులు ఉన్నాయి అవి కూడా అన్నగారి ద్వారా అవన్నీ ఆ రోజు ఎలక్షన్ మంది కమిట్మెంట్స్ అవి కూడా ఇలాగ హౌసింగ్ కట్టి ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా అవుతుంది రోడ్లన్నీ ఆల్రెడీ మొత్తం వేయడం జరిగింది సో ఇలాంటి హౌసింగ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి మేజర్గా అవన్నీ కూడా అలాగే అన్నగారి ద్వారా పూర్ణం మార్కెట్ ఒకటి బజార్ ఈ రెండు కూడా విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలో పెద్ద మార్కెట్లు వాటికి కూడా ఒక రూపం తీసుకొస్తా ఉన్నాం త్వరలోనే వాటిని కూడా వర్క్ స్టార్ట్ చేసే విధంగా మా కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ ముఖ్యంగా అందరూ మంత్రి గారు కూడా అందరూ ప్రత్యేకంగా చెప్ చూపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఉదయాన్నే వచ్చి నియోజకవర్గంలో మా పేదల కష్టాలు విన్నందుకు మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తాం అందరికీ నమస్కారాలు అండి ఈరోజు లక్ష్మీనగర్లో ఏదైతే వెలంపేట జోన్ ఫోర్లో స్లమ్ ఏరియా ఉందో ఆ స్లమ్ ఏరియాని అటు శాసనసభ్యులతోనూ మరియు ప్రజాప్రజులతోనూ అధికారులతోనూ విజిట్ చేయడం జరిగింది అయితే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా చాలా నిజంగా దారుణం ఒక ఆరు చదర పడుగుల్లోనే ఆరు చదర పడుగలు చదరపడుగులే దాంట్లోనే ఒక కుటుంబం ఉంటుంది ఇక్కడ దాదాపు నూట ఏడు మంది యాభై సంవత్సరాలు పైగా ఉంటున్నారు అందులో నూట అరవై రెండు మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఉన్నారు అయితే దీని విషయమే యాక్చువల్గా గతంలో ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్ అన్నింటినీ మార్చాలి దాని మీద మీరు వర్కౌట్ చేయండి అని ఆయన ఆదేశించారు ఎమ్మెల్యేలు గారు అనేక సార్లు నాకు అడగటం జరిగింది ఈ స్లమ్ని ఎలా చేస్తారు ఏం చేస్తారు వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది చూడమని చెప్తే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ యాక్చువల్ నేను వచ్చాను అది చూస్తే నిజంగా వాళ్ళ పరిస్థితి దారుణం అయితే దీన్ని ఏ విధంగా చేయాలనేది అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి మరొకసారి ముఖ్యమంత్రి గారితో కొట్టి ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణం వాళ్ళందరూ ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు చేసుకునే చేసుకునేవాళ్ళు నెలకి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు సంపాదించుకునేవాళ్ళు యాక్చువల్గా అటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు నూట డెబ్బై ఏడు మంది కాబట్టి వాళ్ళకి ఏం చేయాలని దాన్ని ఒక ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఈ స్లమ్ని వీలైనంత తొందరలో వాళ్ళకి ఇల్లు చెదిరి చేస్తా దీన్ని ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడతాం ఎందుకంటే ఇవి స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి అంటే రెగ్యులర్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయలేము స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వీలైన తొందరలో దీని మీడిషన్ తీసుకొని ముందు పోవడం జరుగుతుంది థ్యాంక్ యూ ఇంట్లోకి వచ్చిందంటే వాటర్ అంతా ఇంట్లోకి వెళ్ళిపోతాయి సార్ అది కూడా ఎంత ఉంటుంది అంటే ఇంతే ఉంటుంది సార్ సైట్ కూడా ఒక క్లీన్ కూడా ఇంతే ఉంటుంది అంత మించి ఎక్కువగా అయితే ఉన్నది వాష్రూమ్స్ రూమ్స్ సార్ కానీ చాలా నరకం అయితే అనిపిస్తారు Halo, hola, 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 나락에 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 나니로래니봐 왔나라 가 나로서서 안에 참 아마 빨리 అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ మంత్రి అన్న నారాయణ గారు సౌత్ నియోజకవర్గంలో ఉదయాన్నే ఏడు గంటకల్లా ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ అనేది ఈ లక్ష్మీనగర్ అనేది నూట యాభై సంవత్సరాల ఎస్టీ ఉంది దానికి ఇవాళ మా మంత్రి గారి ద్వారా మోక్షం కలగబోతూ ఉంది ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు నూట ఏడు మంది ఇవాళ అక్కడ చిన్న చిన్న షడ్ రూపంలో వేసుకొని ఉంటున్నారు వాళ్ళందరూ కూడా గత నేను మేము ఎమ్మెల్యే అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ప్రతిరోజు కూడా కలుస్తూ మా కష్టాలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటా ఉన్నారు సో ఈరోజు మంత్రి గారు విజిట్ చేసి వాళ్ళ కష్టాలు తీర్చబోతున్నందుకు నియోజకవర్గంలో మేజర్ సమస్య ఇది ఈ సమస్యను తీర్చుకున్నందుకు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఇది మొత్తం కూడా ఈ విజిట్ చేసి కమిషనర్ గారికి లోకల్ కార్పొరేటర్ గారికి మా మేయర్ గారికి ముఖ్యంగా మా డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ మారితే ఈ నియోజకవర్గ స్వరూపం మారుతుంది ఇలాగ ఇంకొక ఐదు ప్రాజెక్టులు ఉన్నాయి అవి కూడా అన్నగారి ద్వారా అవన్నీ ఆ రోజు ఎలక్షన్ మంది కమిట్మెంట్స్ అవి కూడా ఇలాగ హౌసింగ్ కట్టి ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా అవుతుంది రోడ్లన్నీ ఆల్రెడీ మొత్తం వేయడం జరిగింది సో ఇలాంటి హౌసింగ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి మేజర్గా అవన్నీ కూడా అలాగే అన్నగారి ద్వారా పూర్ణ మార్కెట్ ఒకటి నెహ్రూ బజార్ ఈ రెండు కూడా విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలోని పెద్ద మార్కెట్లు వాటికి కూడా ఒక రూపం తీసుకొస్తా ఉన్నాం అతి త్వరలోనే వాటిని కూడా వర్క్ స్టార్ట్ చేసే విధంగా మా కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ ముఖ్యంగా అందరూ మంత్రి గారు కూడా అందరూ ప్రత్యేకంగా చర్చ చూపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఉదయాన్నే వచ్చి నియోజవర్గంలో మా పేదల కష్టాలు విన్నందుకు మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం అందరికీ నమస్కారాలు అండి ఈరోజు లక్ష్మీనగర్లో ఏదైతే వెలంపేట జోన్ ఫోర్లో స్లమ్ ఏరియా ఉందో ఆ స్లమ్ ఏరియాని అటు శాసనసభ్యులతోనూ మరియు ప్రజాప్రధులతోనూ అధికారులతోనూ విజిట్ చేయడం జరిగింది అయితే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా చాలా నిజంగా దారుణం ఒక ఆరు చదర పడుగుల్లోనే ఆరు చదర పడుగలు చదరపడుగులే దాంట్లోనే ఒక కుటుంబం ఉంటుంది ఇక్కడ దాదాపు నూట డెబ్బై ఏడు మంది యాభై సంవత్సరాల పైగా ఉంటున్నారు అందులో నూట అరవై రెండు మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నారు అయితే దీని విషయమే యాక్చువల్గా గతంలో ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్ అన్నింటిని మార్చాలి దాని మీద మీరు వర్కౌట్ చేయండి అని ఆయన ఆదేశించారు గారు అనేక సార్లు నాకు అడగటం జరిగింది ఈ స్లమ్ని ఎలా చేస్తారు ఏం చేస్తారు వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది చూడమని చెప్తే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ యాక్చువల్ నేను వచ్చాను అది చూస్తే నిజంగా వాళ్ళ పరిస్థితి దారుణం అయితే దీన్ని ఏ విధంగా చేయాలనేది అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి మరొకసారి ముఖ్యమంత్రి గారితో ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణం వాళ్ళందరూ ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు చేసుకునే వాళ్ళు నెలకి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు వాళ్ళు యాక్చువల్గా అటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు నూట డెబ్బై ఏడు మంది కాబట్టి వాళ్ళకి ఏం చేయాలని దాన్ని ఒక ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఈ స్లమ్మని వీలైనంత తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టిచ్చేది చేస్తా దీన్ని ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడతాం ఎందుకంటే ఇవి స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి అంటే రెగ్యులర్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయలేము స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి కాబట్టి ముఖ్యమంత్రి గారితో ఒక మాట్లాడి వీలైన తొందరలో దీని మీద జేషన్ తీసుకొని ముందు పోవటం జరుగుతుంది థ్యాంక్ యూ